పేదలకు వైద్య భరోసా కల్పించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఒక్క రూపాయి డబ్బులు లేకుండా వైద్యం అందించాలి అనే ఒక గొప్ప మహా ఆశయంతో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి వైద్య ఆరోగ్యశ్రీకి దాదాపు ది ఎండ్ కార్డు పడబోతున్నట్లే స్పష్టమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల ఏడవ తేదీ నుండి నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆసుపత్రుల్లో వైద్య ఆరోగ్యశ్రీని మేము బంద్ చేయబోతున్నాం, ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయబోవడం లేదు అని ఆ హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధులందరూ మీడియా సమావేశం పెట్టి వెళ్ళ వాళ్ళు ప్రకటించారు. ఆ సమావేశం సందర్భంగా వాళ్ళు మాట్లాడిన మాటలను కనుక చూస్తే, కొన్ని ఆ విషయాలను కనుక మనం చూస్తే, ఆరోగ్యశ్రీకి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ది ఎండ్ కార్డు వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లే కనిపిస్తూ ఉంది. ఆ ప్రతినిధులు ఏమంటారు, జూలై నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై నుండి, అంటే చంద్రబాబు గారు సీఎం అయిన దగ్గర నుండి మళ్ళీ ఇప్పటి వరకు పదకొండు నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా ఆరోగ్యశ్రీ కింద చెల్లించలేదు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. మందులు, ఇంకితర సామాగ్రి సరఫరా చేసే వాళ్లకు, ఆ వైద్య సిబ్బందికి, ఇతర సిబ్బందులకు మేము జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. సరే, బ్యాంకుల దగ్గర ఓవర్ డ్రాఫ్ట్ ఓడిగానే అయిపోయింది, అన్ని ఫెసిలిటీస్ బ్యాంకు నుంచి అయిపోయినాయి, ఇంకా అక్కడ నుంచి అప్పులు తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. మరి ఏ విధంగా పదహైదు వందల కోట్ల రూపాయలన్నా విడుదల చేయండి మూడు వేల ఐదు వందల కోట్లలో అని చెప్పి ఇరవై ఆరు సార్లు ఈ పదకొండు నెలల్లో లేఖలు రాశాం, స్పందించట్లేదు. ఏ విధంగా చూసినా మా ముందు దారులు మూసుకుపోయాయి. కాబట్టి ఆరోగ్యశ్రీని ఆపేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇంకా ఇన్సూరెన్స్ అని, ప్రైవేట్ వాళ్ళతో టైఅప్ అని, ఏదో ఆయుష్మాన్ భారత్ అని ఏదో అంటూ ఉన్నారు కదా. సో వాళ్ళు మళ్ళీ అటువైపు వెళ్తూ ఉన్నారేమో. మరి మా మా మాకేదో చెప్పేయండి మీరు, మాకు మా డబ్బుల విషయం ఏంది, ఈ ఆరోగ్యశ్రీ విషయం ఏంది, ఏందో మీరు క్లారిటీ ఇవ్వండి అని చెప్పి కూడా స్పష్టంగానే అంటూ ఉన్నారు. అని ఎక్కడైనా ఇంత కీలకమైన దానికి సంబంధించి ఇక మేము బంద్ చేసేస్తున్నాము, రాము, ఇప్పటికి ఇరవై ఆరు సార్లు లేఖలు రాసాము, ఇప్పటికే ప్రభుత్వానికి చెప్పి ఉన్నామని ఇంత చెబుతూ ఉన్నా, ఇంత కీలకమైనటువంటి విభాగం ప్రభుత్వం దగ్గర నుంచి చర్చలకు ఆహ్వానం లాంటివి ఏవైనా రావాలి. చర్చలకు ఆహ్వానం కదా పక్కన పెట్టండి, వీళ్ళే ప్రభుత్వంతో కీలకమైన వ్యక్తులతో అపాయింట్మెంట్ కోసం అడుగుతూ ఉన్నా ఎవ్వరూ పలకడం లేదట. మరి ఇవన్నీ దేనికి సంకేతాలు? ఇక ఆరోగ్యశ్రీ ఎన్ కార్డు పడబోతుందా?
ఇంకా ఆసుపత్రులకు కూడా మంచిదేలేండి. ఇంకా ఆరోగ్యం బాగాలేకపోతే ఇంకెక్కడికి పోయినా వాళ్ళ దగ్గరకు పోవాల్సిందే కదా, ఆసుపత్రుల దగ్గరకు పోవాల్సిందే కదా. ఏ మంచిగా ఇంకా కుమ్మి పడదొబ్బుతారు డబ్బులు ఇట్లయినా జనం నుంచి అయినా కనుక సుక్కలు కనిపిస్తాయి జనానికి కూడా. ఆరోగ్యశ్రీ అని చెప్పి ధైర్యంగా ఏమొచ్చినా కనుక పోయి వైద్యం చేయించుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం ఇంకేదో కాన్సెప్ట్ అంటున్నారు, అది ఎప్పటికో ఎట్లా వర్క్ అవుతుందో. ఇప్పుడు వీళ్ళ ఆసుపత్రులు బంద్ చేసేస్తామంటే ఒక్క రూపాయి విడుదల చేయలేదంటండి పదకొండు నెలల్లో ఒక్క రూపాయి. ఏం మాట్లాడుకుంటాం ఇంకా, ఏం మాట్లాడుకుంటాం? ఏమైనా అంటే మాటలు ఎన్నెన్ని చెబుతారో అసలు బాబోయ్.